హాయ్, హలో, నమస్తే, welcome to my channel Simply Sisters. అందరూ ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నాం. పార్ట్ 1 వీడియోలో పెయింటింగ్స్ ఎక్కడి వరకు వచ్చాయి ఏంటి అనేది చూపించాను కదండి. ఇదైతే పార్ట్ 2 వీడియో. పార్ట్ 1 వీడియోకి కంటిన్యూస్ అండి ఇది. ఈ వీడియో కూడా చాలా బాగుంటుంది. ఈ వీడియో చివరి వరకు చూసి స్కిప్ చేయకుండా లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. అలాగే మన ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోలేదా? అయితే ముందుగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ అని క్లిక్ చేస్తే మేము ఎప్పుడు వీడియో పెట్టినా కూడా మీ వరకు వచ్చేసింది. ఇక మన వీడియోలోకి వెళ్ళిపోదామండి. ఈ వీడియో కొంచెం లేట్ అవుతుంది, ఎందుకంటే ఒక 3 డేస్ అయితే వర్క్ అయితే ఆపేశారు వర్షాల కారణంగా. ఈ 2 డేస్ మేమైతే కొంచెం ఇంట్లో చిన్న చిన్న సామాన్లు తోముకోవడం, అలాగే ఒక రూమ్లో మొత్తం కంప్లీట్ అయిందండి. ఆ రూమ్లో బట్టలు మడత పెట్టుకోవడం ఇవన్నీ జరిగాయి. అయినా కూడా వర్షం అండి, వర్షం తగ్గినప్పుడే ఈ పనులు అయితే చేసుకున్నాం. వర్షం వస్తే ఏ పని చేయలేం కదా, అందుకే ఫస్ట్ అయితే స్టీల్ సామాన్లు అంతా కూడా సండే నైట్ ఈవినింగ్ టైంలో తోమేసుకున్నామండి. అలాగే ఇత్తడివి అయితే ఉంచేసాము, ఎందుకంటే అవి ఫుల్గా ఎండ కాస్తేనే బాగుంటుంది, అది కూడా మార్నింగ్ టైంలో తోముకుంటేనే బాగుంటుందని చెప్పి ఫస్ట్ అయితే స్టీల్ అయితే స్టార్ట్ చేసాము. అక్క నేను అయితే తోముకుంటున్నామండి. పిల్లలు అయితే స్కూల్కి వెళ్ళిపోయారు. పార్ట్ 1 వీడియోలో ఇవి ఇప్పుడు పెయింట్స్ వేస్తున్నాము ఎందుకో చెప్తాను అన్నాను, అది చివరి వరకు కూడా చెప్పలేదండి. ఈ వీడియోలో అయితే చెప్తాను. మావయ్య చనిపోయి 6 మంత్స్ అవుతుందండి. పంతులు గారిని అడిగితే ఇలా 6 మంత్స్ అయింది కదా, పెయింట్స్ అయితే వేయించుకోండి, అప్పుడు ఇల్లు ఇంకా క్లీన్ అయిపోయినట్టే, తర్వాత మీరు ఎటువంటి పూజలు చేసుకున్నా ఎటువంటి దోషం ఉండదని అయితే చెప్పారు. అందుకే ఇప్పుడు హడావిడిగా వేస్తున్నామండి. లేకపోతే ఒక 2 or 3 years పోయిన తర్వాత పుట్టీలు అవి పెట్టించుకుని సీలింగ్ మొత్తం కబోర్డ్ వర్క్స్తో సహా అంతా పెయింటింగ్స్ అన్ని వర్క్స్ చేయించుకుందాం అనుకున్నాం. మావయ్య ఉన్నప్పుడు అన్నీ దగ్గరుండి ఆయన అయితే చూసుకునేవారండి. కానీ ఏం చేస్తాం, ఇప్పుడు మాకు మేమే చేసుకోవాల్సి వస్తుంది. కొంచెం బడ్జెట్ కూడా చూసుకోవాలి కదా అని చెప్పి కొంచెం లేట్ అయితే అయిందండి. అదొక రీజన్ వచ్చేసి. అలాగే స్టీల్ సామాన్ అంతా అయిపోయిందండి. తర్వాత మార్నింగే ఇత్తడి సామాన్లు అయితే తోమేసాం. ఈ బట్టలు ఉన్నాయి కదండి, ఒక సిస్టర్ అయితే చాలాసార్లు కామెంట్ చేశారు ఎలా ఫోల్డింగ్ చేస్తున్నారని. మీకు అందరికీ తెలిసే ఉంటుంది, నార్మల్గా ఆ సిస్టర్ కోసమే చూపిస్తున్నాను నేను. శారీ అయితే 4 ఫోల్డింగ్స్ అయితే చేసాము. అందులో ఎవరి బట్టలు వాళ్ళవే వేసి మడత పెట్టేసి ఎవరికి వాళ్ళకి మూటలు కట్టేసామండి. ఎందుకంటే సర్దుకునేటప్పుడు ఈజీగా ఉంటుందని చెప్పి. యశ్వంత్ బట్టలు యశ్వంత్కి, ధనుష్ బట్టలు ధనుష్కి, అలాగే అక్కవి, బావవి, నావి, అలా ఎవరి బట్టలు వారు సపరేట్గా ఒక్కొక్క చీరలో అయితే కట్టామండి. ఎందుకంటే మేము మడత పెట్టుకున్నప్పుడు ఈజీగా సర్దుకోవచ్చు అని చెప్పి అందుకే చూపించాను. సిస్టర్ తను చూస్తుందని అనుకుంటున్నాను నేను. ఇక ఆ రోజు దాటిన తర్వాత 3 రోజులకైతే మళ్ళీ పెయింటర్స్ వచ్చారండి. ఆ రోజైతే బాగా విపరీతమైన ఎండ, నైట్ అయితే ఫుల్ వర్షం అయితే వచ్చేసింది. కానీ ఎండలోనే పెయింట్స్ అయితే వేస్తున్నారండి. ఇంటి అవుట్లుక్ అనమాట, చాలా బాగా వస్తుంది, మీకు కనిపిస్తుంది. ఇప్పుడు ఎండ ఎక్కువ ఉండడం వల్ల సరిగ్గా కనిపించట్లేదేమో.
నేను ఆరిన తర్వాత మొత్తం చూపిస్తానండి. చాలా మంచి క్లాస్గా ఉంది కలరు. అలాగే రజనీ అక్క వచ్చిందండి, గోరింటాకు అయితే తీసుకొచ్చింది. ఆషాఢం లాస్ట్లో మేమైతే పెట్టుకుంటున్నాము. కరెక్ట్గా తను వచ్చింది, వర్షం పడుతుందండి, కరెంట్ లేదు. రుబ్బేసి పాపం పెట్టుకుని వెళ్దాం అనుకుంది, కానీ ఎప్పుడో చీకటి పడిన తర్వాత కరెంట్ వచ్చాక అప్పుడు నేనైతే రుబ్బి పంపించాను డాడీతో. ఇక వర్షం వస్తుంది కదా అని చెప్పి ఇంట్లో బార్డర్స్ అయితే వేస్తున్నారండి. కొంచెం కొంచెం మిగిలిపోయాయి. ఇక ఇంట్లో రూమ్లో బార్డర్స్ అవి వేసేస్తే చక్కగా సర్దుకోవచ్చు కదా అని చెప్పి ముందు అవైతే చేస్తున్నాము. అన్నీ కూడా బయటే ఉండిపోయాయండి. అనుకోకుండా వర్షాలు వస్తున్నాయి. ఇప్పుడు ఎక్కడ పనులు అక్కడే ఉన్నాయి. మంచాలు, ఇంకా తీసేసిన ఫ్రేమ్స్, బట్టలు అన్నీ కూడా ఎలా పడితే అలా ఉన్నాయండి. ఇంట్లో సర్దుకోవడానికి అయితే అస్సలు లేదు. ఈ వర్షాలు ఎప్పుడైపోతాయో, పెయింట్లు త్వరగా ఆరిపోతాయి, త్వరగా ఇల్లు సర్దేసుకుందామని అయితే అనుకుంటున్నాము. మా రూమ్లో మొత్తం కంప్లీట్ అయిపోయిందండి, బార్డర్స్తో సహా అంతా అయిపోయింది. ఇప్పుడు అక్క వాళ్ళ రూమ్లో ఒక వాల్కి అయితే వేస్తున్నారు. అది మొన్న తెచ్చినప్పుడు వాల్కి పెయింట్ అయితే అయిపోయిందని చెప్పి మళ్ళీ తీసుకొచ్చుకున్నామండి. తీసుకొచ్చిన తర్వాత మళ్ళీ ఇంకో కోటింగ్ అయితే వేస్తున్నారు, డబుల్ కోటింగ్. ఇప్పుడు ఇది బాగా డార్క్గా అయితే కనిపిస్తుంది. ఇప్పుడు రెండిట్లకి కాంబినేషన్ అయితే బాగుంది. అలాగే కబోర్డ్స్ కూడా కొంచెం బార్డర్స్ అయితే ఇచ్చేస్తే మేము ఇంకా బట్టలు సర్దేసుకుందాం అనుకున్నాము. చక్కగా ఆ రోజు కూడా వేసేసారండి. ఈ కాంబినేషన్ చాలామందికి నచ్చలేదని అయితే అన్నారు, కానీ ఎప్పుడైతే డార్క్ వేసారో అప్పుడు రూమ్ అయితే చాలా బాగా నచ్చింది మాకు కూడా. ఇక పెయింటర్స్ టైం అయింది. వెళ్ళాక ఇంట్లో పని అయితే చాలా ఉంటుందండి. నైట్ టైం వరకు అసలు మాకు పని తేలట్లేదు. గోరింటాకైతే రుబ్బేశానండి. 7కి వచ్చింది కరెంటు. ఇక కొత్తిమీర టమాటా పచ్చడి కూడా చేస్తున్నాను. ఎందుకంటే వర్షం వస్తుంది కదండి, ఎప్పుడు కరెంట్ ఉంటుందో ఉండట్లేదో అర్థం కావట్లేదు. రేపు మార్నింగ్ రేపు దోశలు అయితే వేసుకోవాలనుకుంటున్నాం. దాంట్లోకి ఇప్పుడే టమాటా చట్నీ చేసేస్తున్నాను. ఎందుకంటే పని వాళ్ళు వస్తున్నారు కదండి, కొంచెం మాకు తొందరగా అయిపోవాలని చెప్పి టమాటా కొత్తిమీర పచ్చడి చేస్తున్నాం. అలాగే ఒక పక్క అమ్మ బెండకాయ టమాటో ఎండ్రాయిలు కూర అయితే వండుతుందండి. అలాగే వీడియోస్ చూస్తున్నారు, సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరూ కూడా మా వీడియోని చూసి మమ్మల్ని సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నామండి. మీరు ఎక్కడి నుంచి చూస్తున్నారో కనీసం మీ ప్లేస్ అయినా కామెంట్ చేయండి. నెల్లూరు నుంచి ఒక సిస్టర్ అయితే కామెంట్ పెట్టారు, నాకు చాలా హ్యాపీ అనిపించిందండి. ఎందుకంటే మా వీడియోస్ అక్కడి వరకు చేరుతానైతే మేమైతే అనుకోలేదు. అలాగే మీరు కూడా తప్పకుండా సపోర్ట్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా మా వీడియో షేర్ చేసి మమ్మల్ని ఇంకొంచెం సపోర్ట్ చేస్తే మేము ఇంకా మంచి వీడియోస్ తీయడానికి ట్రై చేస్తామండి. అలాగే మా వీడియోస్ నచ్చినాయో నచ్చలేకపోతే ఏం మార్చుకోవాలో కూడా తప్పకుండా కామెంట్ చేయండి. మీరు ఒక మంచి పుషప్ ఇచ్చినట్టయితే అనిపిస్తుంది. ఇలా ఇంట్లో ఖాళీగా ఉంటూ చక్కగా వీడియోస్ చేసుకునే వాళ్ళకి కూడా మీరు ఒక హెల్ప్ చేసినట్టయితే అవుతుందండి. జీరో నాలెడ్జ్తో అయితే ఛానల్ స్టార్ట్ చేసాము. ఇప్పుడు కొంచెం బాగానే రన్ అవుతుంది. ఇంకొంచెం ముందుకు తీసుకువెళ్తారని అయితే కోరుకుంటున్నాము. మీ అందరి సపోర్ట్ మాకు తప్పకుండా కావాలండి.
ఇక మన వీడియోలోకి వెళ్ళిపోతే పిల్లలైతే స్కూల్ నుంచి వచ్చారు. డ్రింక్ అయితే తాగుతున్నారండి. ఇక పెయింట్లు వేయడానికి లాస్ట్కి వచ్చేసింది. చూసారా, ఫుల్ మబ్బుగా అప్పటికే వర్షం చాలా పడైతే ఉన్నది. గోడలు కూడా శుభ్రంగా తడిసిపోయాయండి. ఇంకా అందుకే ఆపేశారు. ఈ ఇయర్ మా టైం అస్సలు బాగాలేదండి. ఎంత త్వరగా చేయాలనుకుంటే పని అంత లేట్ అయిపోతుంది. ఈ మంగళవారం కూడా ఒక స్పెషల్ అకేషన్ అయితే ప్లాన్ చేసుకున్నాం. అది ఎలా జరుగుతుందో అని కొంచెం భయం, కొంచెం టెన్షన్ కూడా ఉందండి. అదేంటో నేను ముందు వచ్చే వీడియోస్లో చెప్తాను. ఇంత వర్షంలో కూడా పక్కన కూర్చుని మా ధనుష్ వర్క్ చేసేసుకుంటున్నాడండి. శుభ్రంగా వర్క్ చేసుకుంటున్న వాడికి మా అక్క పిలకేస్తానంటుంది, అందుకే ఏడుస్తున్నాడు పాపం వాడు కూడా. ఇక వంట అది చేసుకొని మేము కూడా భోజనం చేసి పిల్లలకి భోజనం పెట్టేసిన తర్వాత ఇక సైడ్ మీద సామాన్లన్నీ పేర్చేసుకున్నామండి. అక్క వాళ్ళ గదిలో కూడా బార్డర్స్ అయితే వేస్తారు, అందుకే రెండు రూముల్లో కూడా సామాన్లు అయితే పేర్చేసాం. ఇవే చాలా అడ్డుగా ఉంటున్నాయండి. మేము మా పుట్టింటి నుంచి ఏం తెచ్చుకోలేదండి. ఇవన్నీ కూడా మా అత్తవి. అలాగే గృహప్రవేశం అప్పుడు పెడతారు కదండి, అన్నీ అవే. అమ్మ వాళ్ళ ఇంటికాడ నుంచి ఏం తెచ్చుకోలేదు, అక్క నేను కూడా తెచ్చుకోలేదు, అందుకే కొంచెమే ఉన్నాయి. ఇవి తోముకోవడానికే మాకు టైం సరిపోదని చెప్పి అమ్మ వాళ్ళ ఇంటి దగ్గరే ఉంచేసాము. ఇక అక్క వాళ్ళ రూమ్లో కూడా పేర్చేస్తున్నానండి. కొంచెం సగం వరకు ఇత్తడి సామాన్లు, అక్కడి నుంచి స్టీల్ సామాన్లే ఎక్కువ ఉంటాయి. చూసారు కదండి, ఇదైతే ఇవాల్టి వీడియో. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. ముందు ముందు మంచి వీడియోతో మీ అందరి ముందుకు వస్తానండి. అలాగే ఇంట్లో కూడా చాలా పనులు ఉన్నాయి, అవన్నీ కూడా మీతో షేర్ చేసుకుంటాను. మమ్మల్ని ఇంకా సపోర్ట్ చేయడానికి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ మా వీడియోస్ అయితే షేర్ చేయండి. పెయింటింగ్స్ అయితే ఇంకా కంప్లీట్ అవ్వలేదు. పెయింటింగ్స్ అంతా అయిపోయిన తర్వాత అవుట్లుక్ అంతా చూడాలనుకుంటే తప్పకుండా కామెంట్ చేయండి. మీరు పెట్టే కామెంట్స్ ద్వారా నేను మంచిగా వీడియోస్ తీయడానికి అయితే ట్రై చేస్తాను. ఓకే అండి, ఇంకా చాలా పనులు ఉన్నాయి, అవన్నీ చేసుకున్న తర్వాత మళ్ళీ మిమ్మల్ని అందరినీ కలుసుకుంటాను. Thank you for watching. Bye. Me Simply Sisters.